E A P EAMCET BiPC pharmacy B pharmacy వాళ్ళకి, ఫార్మ్ డి బీ ఫార్మసీ వాళ్ళకి ఇప్పుడే సిక్స్ పిఎం నుంచి twenty first October six P M నుంచి సీట్స్ అలాట్మెంట్ అని నోటిఫికేషన్ అయితే ఇచ్చారు కదా. ఇంకా ఎవరికి రావట్లేదు, కొంచెం లేట్ అయ్యిద్ది అనుకుంటా బహుశా. వెబ్సైట్లో ఏదో ఇష్యూస్ ఉన్నాయి, ఇందాక వీటిలో కొన్ని అప్డేట్ చేసి తీసేశారనమాట. ఎవరు కంగారు పడొద్దు, కంపల్సరీ అలాట్మెంట్స్ అయితే వస్తాయి, నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. చూడండి ఇక్కడ సెల్ఫ్ రిపోర్టింగ్ అలాట్మెంట్ ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో వచ్చిద్ది, టెన్ పిఎం లోపల వచ్చిద్ది అని చెప్పారు. నేను ఆల్రెడీ కనుక్కున్నాను ఫోన్ చేసి వాళ్ళకి, మీరు కంగారు పడొద్దు ఎవరైనా కానీ. వాళ్ళదైతే మిస్టేక్స్ ఏమైనా జరగవచ్చు. అదే మనం మనం ఎగ్జామ్ హాల్కి కొంచెం లేట్ అయినా కానీ, అంటే స్టూడెంట్స్ I mean ఒక ఫైవ్ మినిట్స్ కాదు కదా, వన్ మినిట్ లేట్ అయితేనే అలో చేయనీరు, ఎగ్జామ్ రాయనివ్వరు. అంత స్ట్రిక్ట్గా అప్పుడు ఉన్నప్పుడు ఇప్పుడు కూడా ఉండాలి కదా, వాళ్ళు కూడా ఫస్ట్ చూసుకోవాలి కదా, అవునా కాదా? ఎంతమందికి ఇలా అనిపిస్తుంది కమెంట్ చేయండి ప్లీజ్. ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఎవరైతే టెన్షన్ పడుతున్నారో వాళ్ళు దయచేసి టెన్షన్ పడద్దు, ఇంకొంచెం టైం తీసుకుంటారనుకుంటా బహుశా. వాళ్ళైతే ఎంతైనా టైం తీసుకోవచ్చు, మనం ఒక ఫైవ్ ఫైవ్ సెకండ్స్ లేట్ అయితేనే ఏంటంటే లేట్ అయిందని ఎగ్జామ్ రాయనీయకుండా చేస్తారు, లైఫే స్పాయిల్ చేస్తారు. ఇప్పుడేమి వాళ్ళకి అర్థం అవ్వదనమాట స్టూడెంట్స్ బాధ. మీలో ఎంతమంది దీనికి కనెక్ట్ అవుతున్నారో లైక్ చేయండి. లేట్ అయితే ఐదు బహుశా టెన్ టెన్ పిఎం లోపల అయితే రావచ్చు అని అయితే చెప్తున్నారు వాళ్ళు కూడా. వాళ్ళు కూడా ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు అసలుకి ఏం సిస్టము, ఓకేనా? కొంచెం క్లా క్లారిటీగా నెక్స్ట్ ఇయర్ కన్నా అంటే ఏమంటారు హెల్ప్ లైన్ నెంబర్స్ అన్నా క్లారిటీగా ఇస్తే బాగుండిద్ది. ఎవరిది వాళ్ళకి, అంటే ఫార్మసీ వాళ్ళకి ఫార్మసీకి, ఇంజనీరింగ్ వాళ్ళకి ఇంజనీరింగ్ వాళ్ళకి అట్లాగా అని నాకైతే ఒపీనియన్ వచ్చింది. అందుకోసం నేను దీని మీద పెద్దగా వీడియోస్ చేయట్లేదు. మీలో ఎంతమంది ఇలా అనుకుంటున్నారో కమెంట్ చేయండి. అట్లీస్ట్ ఈ వీడియో వాళ్ళ వాళ్ళ వరకన్నా రీచ్ అయితే ఏమైనా చేంజెస్ చేస్తారు. ఒక్కళ్ళు కూడా హెల్ప్ లైన్ నెంబర్ వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు, అయినా కానీ ఎంత రూడ్గా మాట్లాడుతున్నారో. సరే అయితే ఈ వీడియో అంతే. ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. Thanks for watching, bye.